అందరికీ నమస్కారం. Nrcorporation home అప్లయన్స్కి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో మనకి ఈ వానాకాలం నుండి చలికాలం వరకు వేడి నీళ్ళ అవసరం అయితే చాలా ఉంటుంది. సో ఆ వేడి నీళ్ళ కోసం మనమైతే చాలా అంటే చాలా గీజర్లని సెర్చ్ చేస్తూ ఉంటాము. ఎలాంటి గీజర్ కొనాలి, మనకి ఇంటికి ఏ గీజర్ అయితే బెస్ట్ అని అలాంటి ఒక గీజర్ని మనం ఈరోజు పరిచయం చేయబోతున్నాము. మనకి దాని గురించి కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఇక్కడ మనకి రాజేష్ అయితే అందుబాటులో ఉన్నారు. సో వాళ్ళని అడిగి తెలుసుకుందాం. ఇప్పుడు గీజర్ ఏంటి, అది ఎలా వర్క్ చేస్తుంది, ప్రతి ఒక్కటి కూడా మీకు ఎక్స్క్లూజివ్గా చూపిస్తారు. సో ఈ వీడియోని స్కిప్ చేయకుండా కంటిన్యూగా చూడండి. సార్ నమస్తే.
సార్ నమస్కారం సార్.
సార్ చెప్పండి, ఇప్పుడు మనకి వానాకాలం స్టార్ట్ అయిపోయింది, నెక్స్ట్ చలికాలం అయితే ఉంది. మనకి వేడి నీళ్ళు అయితే చాలా అవసరం ఉంది సార్.
అవును సార్, అవును,
ఇప్పుడు మనం వేడి నీళ్ళ కోసం అయితే గీజర్ కొనాలని చాలా మంది సెర్చ్ చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళకైతే ఒక మంచి గీజర్, ఒక బెస్ట్ ప్రైస్ లో మన బడ్జెట్ లో ఒక గీజర్ గురించి చెప్పండి సార్.
తప్పకుండా చూపిస్తాను సార్. చూడండి, కనపడుస్తుంది మీకు. చూసేదానికి చిన్నగా ఉంటుంది, కంఫర్ట్ గా ఉంటుంది. So weight less. So మనకి ఎక్కువ జాగా కూడా అవసరం లేదు సార్. మనకి ఒక ట్యాంక్ గీజర్ అయితే హెచ్చు తక్కువ అన్నా కూడా ఒక 20 లీటర్ అయితే ఒక చాలా జాగా తినేస్తుంది. దాన్ని ఫిక్స్ చేయాలన్నా కూడా హెచ్చు తక్కువ ఒక 500 రూపాయలు ఇంకా 600 రూపాయలు ఖర్చు వస్తుంది. దీన్ని ఈజీ సార్, చాలా సింపుల్ గా ఉంటుంది. మనం ఎక్కడ కావాలన్నా తీసుకోపోవచ్చు, అక్కడే ఫిక్స్ చేసుకోవచ్చు. రెండే రెండు నిమిషాల్లో ఈజీ ఫిట్టింగ్ ఉంటుంది సార్. ఇది మనకి 2 in 1 tap వస్తుంది. సో మనకి ఇందులోనే నార్మల్ వాటర్ వస్తుంది. సో మనకి దీంట్లోనే మనకి హాట్ వాటర్ వస్తుంది సార్. హాట్ వాటర్ అనేది మనకి స్టార్టింగ్ 2-3 సెకండ్లో హాట్ వాటర్ స్టార్ట్ అవుతుంది. సో 30 సెకండ్స్లో 60 డిగ్రీ సార్, 30 నుంచి 60 డిగ్రీ టెంపరేచర్ అనేది మనకి స్టార్ట్ అవుతుంది.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఎవరు షాక్ అవ్వద్దండి. 2 సెకండ్స్లో 3 సెకండ్స్లో మనకి వేడి నీళ్ళు వస్తాయని ఎవరు షాక్ అవ్వద్దండి. ఎందుకంటే ఇది పాసిబుల్. ఈ ఒక ప్రోడక్ట్ మనం చూడడానికి చాలా చిన్నగా ఉన్నా కూడా దాని పనితీరు అనేది చాలా పెద్దగా ఉంటుంది. సో దీనికైతే మనకి ట్యాంక్ అయితే అవసరం లేదు. సో మనకి సింటెక్స్ ఉంటే చాలు, దీనికి ట్యాంక్ గీజర్ అయితే అవసరం లేదు. సో మనకి చిన్నగా ఉన్నా కూడా 3 సెకండ్లోనే మనకి వేడి నీళ్ళు వచ్చేట్ల ప్రోడక్ట్. తర్వాత మనకి దీంట్లో కూడా 2 in 1 option అనేది ఉంటుంది. సో ఒక సైడ్ అయితే మనకి కోల్డ్ వాటర్ వస్తుంది, ఇంకో సైడ్ హాట్ వాటర్ అయితే వస్తుంది. సో అలాంటి ఒక అరుదైన రకం అని చెప్పొచ్చు గీజర్లో ఇది. సార్ నెక్స్ట్ మనకి దీంట్లో ఇంకా స్పెషల్గా ఏమైనా అడ్వాన్స్ టెక్నాలజీ వాడినారా సార్?
అవును సార్, అవును సరే. మనకి ఇది ఈ సిల్వర్ పైప్ ఉంది కదండి సార్, ఇది మనకి 360 డిగ్రీ రొటేట్ అయింది సార్ ఇది. సో మనం ఎలా కావాలో అక్కడ తిప్పుకోవచ్చు, ఎక్కడ కావాలో అది నీరు వేడి నీరు అనేది తిప్పుకోవచ్చు. సో ఇది మనకు వచ్చేసి డిజిటల్ డిస్ప్లే సార్. అంటే మనకి ఎంత టెంపరేచర్లో వేడి నీళ్ళు వస్తున్నాయని ఇక్కడ మనకి డిస్ప్లే వస్తుంది సార్ ఇది. సో మనకి ఆరాంగా ఈజీగా యూజ్ చేసుకోవచ్చు, ఫిట్ చేసుకోవచ్చు సార్.
చూడండి ఫ్రెండ్స్, మనకైతే దీంట్లో ఇప్పుడు మనం ట్యాంక్ గీజర్ పెట్టుకుంటే దానికి ఒక ట్యాప్ ఫిక్స్ చేసుకొని ఒకే సైడ్లో ఒక కుళాయి పెట్టుకుంటే అక్కడే నీళ్ళు వస్తాయి, అది వేడి నీళ్ళు మాత్రమే వస్తాయి. ఇందులో మనకి 2 in 1 ఉండే దానివల్ల మనకి ఇక్కడైతే సిల్వర్ పైప్ కనిపిస్తుంది కదా, అది మనకి ఏ సైడ్ కావాలో తిప్పుకోవచ్చు. 360 డిగ్రీలో మనం ఏ సైడ్ అయినా కావాలో పెట్టుకోవచ్చు. సో ఇలానే తిరగచ్చు. నెక్స్ట్ మనకు వచ్చేసి దీంట్లో ట్యాంక్ గీజర్లో మనకి డిస్ప్లే అనేది ఏమాత్రం ఉండదు అనమాట. అంటే నీళ్ళు ఎంత వేడిగా వస్తూ ఉన్నాయి ఏమనేది మనకైతే డిస్ప్లే ఉండదు. సో మనకి ఈ ట్యాప్ గీజర్లో ఏమిటంటే ట్యాప్ గీజర్లో మనకి డిస్ప్లే అనేది ఆన్ అవుతుంది, మన టెంపరేచర్ అయితే మనకి చూపిస్తూ ఉంటుంది. నెక్స్ట్ మనకి సార్ ఇంకా ఈ గీజర్లో ఏమేమి అంటే ఆప్షన్స్ ఉన్నాయి సార్?
సార్ ఈ గీజర్లో మనకి చాలా చాలా ఉపయోగం అంటే సో స్నానం చేయడానికి, కొన్ని కిచెన్లో మనం ఎక్కడ కావాలో వేడి నీళ్ళు ఎక్కడ ఎలా అవసరం ఉంటుందో అలా యూజ్ చేసుకోవచ్చు సార్. మీకు మన ట్యాంక్ గీజర్లు ఉంటాయి. సో ఒక 10 లీటర్ రావచ్చు, లేకుంటే 20 లీటర్ రావచ్చు. అన్ని 10 లీటర్ 20 లీటర్ కావాలని హెచ్చు తక్కువనే 15 to 20 minutes time పడుతుంది సార్. అక్కడ మనకి టైము వేస్ట్ అవుతుంది. సో మనకి హాట్ వాటర్ వేస్ట్ అవుతుంది సార్. మనకు కావాల్సింది ఒక 5 లీటర్ వాటర్ అయితే ఆ 10 లీటర్స్ ఎక్స్ట్రా మనకు వేస్ట్ అవుతాయి. సో అలాంటి సమయంలో ఇందులో మనకి 1 లీటర్ కావాలా, 10 లీటర్ కావాలా, ఎంత కావాలో అంతే తీసుకోవచ్చు, మిగతా ఆఫ్ చేసుకోవచ్చు సార్. మీకు 1 లీటర్ నుంచి 1000 లీటర్ వరకు ఒకే ట్యాప్లో కంటిన్యూస్లీ హాట్ వాటర్ వస్తూ ఉంటుంది సార్ దీంట్లో.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే మనకి ఇన్స్టెంట్ ట్యాప్ గీజర్ అనమాట. ఇది ఇన్స్టెంట్గా మనకి ఎంత వాటర్ అయినా కూడా మనం హాట్ వాటర్గా మార్చుకోగలము. ఎలా అంటే ఇప్పుడు మనకి ట్యాంక్ గీజర్లో అయితే ఒక 10 లీటర్లు 20 లీటర్లు వేడి నీళ్ళు వేడి కావాలనుకుంటే మనకి సమయం అనేది ఒక 20 minutes 30 minutes పడుతుంది అనమాట. సో అలాంటి సమయంలో మనకి వెయిట్ చేసేంత టైం లేకుండొచ్చు. సో అలాంటప్పుడు ఇలా ఈ గీజర్ వాడడం వల్ల మనకి ఆ 20 minutes time అనేది సేవ్ అవుతుంది అనమాట. మనం ఈ గీజర్ని ఫిట్ చేసుకున్న 3 సెకండ్స్ 4 సెకండ్స్కి మనకి హాట్ వాటర్ స్టార్ట్ అవుతుంది. సో ఇందులో మనకి ఏమిటంటే మనకి 20 లీటర్ కావాలన్నా తీసుకోవచ్చు, 30 లీటర్ కావాలన్నా తీసుకోవచ్చు, మనకి 100 లీటర్ కావాలన్నా తీసుకోవచ్చు. సో ఎటువంటి రెస్ట్రిక్షన్ అయితే ఏమి ఉండదు అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి మనకి ఈ గీజర్లో మనము స్నానం అంటే మన స్నానానికైనా వాడచ్చు, లేకుంటే మన ఇంట్లో పాత్రలు కడగడానికైనా వాడచ్చు, కూరగాయలు కడగడానికైనా వాడచ్చు. సో వేడి నీళ్ళు అవసరం ఎక్కడ ఉందో అక్కడంతా కూడా వాడచ్చు. మన ఇంట్లో కూడా కాకుండా మనకి కిచెన్లో కూడా చాలా ఈజీగా ఫిట్ చేసుకొని మనం వాడుకోవచ్చు. సార్ నెక్స్ట్ మనకు వచ్చేసి దీంట్లో ఇప్పుడైతే చూడడానికి చిన్నగా ఉంది. సో కరెంట్తో మనకి హాట్ వాటర్ అయితే బయట వస్తాయి అనమాట.
అవును సార్, అవును
సార్ ప్రాబ్లమ్స్ ఏమైనా వచ్చే ఛాన్సెస్ ఏమైనా ఉండదా?
సార్. దీంట్లో ప్రాబ్లం అనేది ఏది లేదు. సో ప్రాబ్లం అనేది మనకి వాటర్ ప్రెషర్ అనేది తక్కువ వస్తే సో మనకి ఆన్ అవ్వదు. సో వితౌట్ వాటర్ మనకి రన్ అవ్వదు సార్. యా ఒక్క గీజర్లోనూ మన ఇండియన్ మార్కెట్లోనే సో ఆటోమేటిక్ కట్ ఆప్షన్ లేదు. హాట్ వాటర్ నార్మల్ వాటర్ రాలేదా గీజర్లోకి కట్ ఆప్షన్ ఉంటుంది సార్. ఇది number 1 quality, high quality product. అది మనకి NR కార్పొరేషన్లో మాత్రం దొరుకుతుంది సార్.
చూడండి, మనకి ఇండియన్ మార్కెట్లోనే ఇలాంటి ప్రోడక్ట్ దొరకదు. సో ఎందుకంటే ఈ యొక్క గీజర్లో వచ్చేసి మనకి ఆటోమేటిక్లీ కట్ ఆఫ్ ఆప్షన్ ఉంటుంది. సెన్సార్ ఉన్నదాని వల్ల మనకి ఆటోమేటిక్లీ ఇప్పుడు మన ఇంట్లో సింటెక్స్లో వాటర్ ఖాళీ అయిపోతే ఆటోమేటిక్గా కట్ ఆఫ్ అయ్యి ఆఫ్ అయిపోతుంది అనమాట. సో మనకి వాటర్ లేనప్పుడు గీజర్ ఆన్ అయిపోయింది పాడైపోతుంది అనే భయం అయితే ఏం అవసరం లేదు. సో మనకి ఆటోమేటిక్ కట్ ఆఫ్ ఉండడం వల్ల చాలా అంటే చాలా యూస్ఫుల్ అవుతుంది. సార్ నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు కరెంటు రన్ అవుతుంది అంటది. మన గీజర్ రన్ అయినప్పుడు దానిపై నీళ్ళు పడి కానీ మనం ముట్టుకుంటే కానీ ఏదైనా కరెంట్ షాక్ వచ్చే మాదిరిగా ఉందా సార్?
అవును సార్. సార్ ఆల్రెడీ చెప్పాను, మీరు చూడండి మనకి ఎంత వేడిగా వస్తున్నాయి చెక్ చేసి ఉన్నా, అలాగే మనం స్నానం చేసినప్పుడు డైరెక్ట్ దీని మీద వాటర్ పడినా ఏమి కాదు సార్. ఇది మనకి వచ్చేసి బాడీ అనేది ABS plastic sir. ఇది మనకి క్వాలిటీ ఉంటుంది, షాక్ ప్రూఫ్ ఉంటుంది, సేఫ్టీ సెక్యూర్ ప్రోడక్ట్ సార్ ఇది.
మనం దాన్ని ముట్టుకున్న దానివల్ల మనకైతే ఏ కరెంట్ షాక్ అయితే కొట్టదు. సో నెక్స్ట్ వచ్చేసి మనకి బాడీ కూడా ABS plastic వాడడం వల్ల మనకి అలాంటి భయం ఏదో అవసరం లేదు. సో నెక్స్ట్ వచ్చేసి మనకి సరే ఈ గీజర్ని మనము ఇప్పుడు ఇంట్లో బాత్రూంలో ఫిట్ చేసుకోవచ్చు, సింక్లో ఫిట్ చేసుకోవచ్చు.
అవును సార్, అవును
సో రెండు దానిలో మనకి యూస్ఫుల్ అవుతుంది సార్. అలాంటి ఒక ఈ గీజరు మార్కెట్ రేట్లో కన్నా ఇక్కడ మన ఎన్ఆర్ కార్పొరేషన్లో ఏ రేట్ అయితే మనకి దొరుకుతా ఉంది సార్? అందుబాటులో ఏ ఒక్క ప్రైస్కి అయితే అందుబాటులో ఉంది?
సార్. చూడండి మన మార్కెట్లో డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి. సో క్వాలిటీ ఇంపార్టెంట్ సార్, మనకి ఎక్కడైనా కానీ quality service important. So number 1 quality product NR corporation వాళ్ళు మనకి 1800కి sir, 1800 rupees with extra accessory fitting సమేతం, దానికి ఏం యాక్సెసరీస్ కావాలో అంతా సరే 1800 రూపీస్కి ఇస్తున్నాం సార్.
చూడండి ఫ్రెండ్స్, మనకైతే బడ్జెట్ కూడా ఫ్రెండ్లీగా ఉంటుంది, అన్న బడ్జెట్ అయినా ఉంటుంది. 1800కే మనకి ఫుల్ సెట్, అంటే దానికి మన ఫిట్టింగ్ వస్తువులు ఏమున్నాయి అవి కలిపి మనకి 1800కే దొరుకుతూ ఉంది సార్. వారంటీ అని వస్తే మనము వారంటీ ఎలా ఉంటుంది సార్?
సార్ 1 year warranty ఉంటుంది. సో 1 year warranty వచ్చేసి మనకి లోపల ఉండే కాయలు ఫిలమెంట్కి 1 year warranty ఉంటుంది. సో ಯಾವ కంపెనీ ఈయనంత లైఫ్ టైం వారంటీ మా దగ్గర ఉంటుంది సార్. సర్వీస్ అనేది ఫ్రీగా ఉంటుంది
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ వారంటీ అనే విషయంకి వస్తే మనకి 1 year వరకు అయితే వారంటీ ఉంటుంది, 12 నెలలు మనకి వారంటీ ఉంటుంది. వారంటీ కూడా మన ఈ యొక్క గీజర్లో ఉండేటువంటి కాయలు తర్వాత ఫిల్మెట్ కని ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసి మనకి ఏ కంపెనీ కూడా మనకి ఇవ్వనంత ఆఫర్ అయితే ఎన్ఆర్ కార్పొరేషన్ హోమ్ అప్లయన్స్ వాళ్ళు అయితే ఇస్తూ ఉన్నారు అనమాట. అది ఏమిటంటే ఇప్పుడు మనకి లైఫ్ టైం ఫ్రీ సర్వీస్ అనేది ఉంటుంది సార్. నెక్స్ట్ మనకి ఇప్పుడు మనం ఆర్డర్ చేసుకోవాలనుకుంటే ఎలా సార్?
సార్. ఇది మా అంటే మా ఒక కంపెనీ వచ్చేసి బెంగళూరులో కేఆర్పురంలో సార్. ఇక్కడైనా వచ్చి డైరెక్ట్గా వచ్చి మీరు డెమో చూసి గీజర్ అనేది చెక్ చేసి తీసుకోపోవచ్చు. లేదా అనుకుంటే nrcorporation.in అని వెబ్సైట్ ఉంది సార్, వెబ్సైట్లోనే ఆర్డర్ పెట్టుకోవచ్చు. మనకి అందుకన్నా మెయిన్ ఇంపార్టెంట్ మీకు స్క్రీన్ మీద నంబర్ వస్తుంది సార్, ఆ నంబర్ కాల్ చేసి ఇన్ఫర్మేషన్ తెలుసుకొని ఆర్డర్ పెట్టుకోవచ్చు సార్.
చూడండి, మనకైతే ఆర్డర్ పెట్టుకుని అయితే చాలా సింపుల్గా ఉంటుంది. వీడియోలో వచ్చే నెంబర్కి ఫోన్ చేసినా మనం వాళ్ళు మనకి ఇన్ఫర్మేషన్ ఇస్తారు. సో అప్పుడైనా ఆర్డర్ చేసుకోవచ్చు. లేదంటే nrcorporation.in వాళ్ళ ఒక వెబ్సైట్ ఉంది, వెబ్సైట్లో కూడా మనం ఆర్డర్ పెట్టుకోవచ్చు. లేదు ఇంకా నేను డైరెక్ట్గా వాళ్ళ కంపెనీకి విజిట్ చేస్తాను, ఆఫీస్కి విజిట్ చేసి డెమో చూసి తీసుకుంటానంటే అది కూడా అవైలబుల్గా ఉంటుంది సార్. మీ ఆఫీస్ టైమింగ్స్ ఎలా ఉంటాయి సార్?
సార్ మార్నింగ్ 9:30 to 9:30 నుంచి సో ఈవినింగ్ 7 o'clock వరకు మా ఆఫీస్ టైమింగ్ ఉంటుంది సార్. మధ్యలో ఒక అంటే 2 o'clock నుంచి 3 o'clock lunch hour sir. అది
మనకి ఇక్కడైతే ఆఫీస్ అవైలబుల్ టైమింగ్స్ వచ్చేసి ఉదయం 9:30 నుండి సాయంకాలం ఒక 7 గంటల దాకా ఉంటుంది. మధ్యలో ఒక 1 hour మనకి లంచ్ బ్రేక్ అన్నది ఉంటుంది. సో దాన్ని చూసుకొని అయితే మనం విజిట్ చేయొచ్చు సార్. నెక్స్ట్ మనకి ఇప్పుడు ఆర్డర్ చేసుకున్న తర్వాత డెలివరీ ఎలా ఉంటుంది సార్?
సార్ అది ఫ్రీ డెలివరీ ఉంటుంది. సో ఒక మనకి ఎక్కడైనా సరే 2-3 డేస్లో మనకి ఫ్రీ డెలివరీ ఉంటుంది sir. All over India free delivery ఉంటుంది
చూడండి, ఆల్ ఓవర్ ఇండియా అంటే మన భారతదేశంలో ఏ ప్రతి మూలకైనా ఏ గడపకైనా కూడా ఫ్రీ డెలివరీ అనేది ఇస్తున్నారు. ఇది ఒక బంపర్ ఆఫర్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మన బడ్జెట్లో 1800కే గీజర్ ఫుల్ సెట్, తర్వాత మనకి 1 year warranty, free service, తర్వాత మనకి డెలివరీ అనేది ఉచితంగా ఉంటుంది, ఫ్రీ డెలివరీ ఉంటుంది. సో ఎవరికైతే ఈ యొక్క సీజన్లో గీజర్ కోసం షాపులు అంటే వెతుకుతూ మళ్ళీ ఇంకా మన వెబ్సైట్లలో వెతుకుతూ ఉన్నారో వాళ్ళకైతే ఇది ఒక బెస్ట్ ఆప్షన్ అని చెప్పొచ్చు. ఎందుకంటే ఇలాంటి ఒక ఆఫర్ మనకి బయట ఎక్కడ దొరకదు. సో ఈ ఆఫర్ని మీరంతా కూడా సదుపయోగం చేసుకోవచ్చు. సో ఎవరైతే గీజర్ కోసం అయితే వెతుకుతున్నారో వాళ్ళకైతే ఇది పర్ఫెక్ట్ అని చెప్పగలుగుతాను. సో వాళ్ళైతే ఇది ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఎవరికైతే ఈ వీడియో ఇష్టమైందో వాళ్ళు లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కమెంట్ చేయండి, Nrcorporation యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.